Andhra Ooty News స్వాగతం.
ఐటీడీఏ ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ పాడేరులో ఉన్నతాధికారులకు తెలిసే తప్పిదాలు జరుగుతున్నాయా అంటే అవుననే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పాడేరులోని ఐటీడీఏ ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ గోడౌన్లో కొత్త కనెక్షన్లకు రెండు వేల రూపాయల నగదు వసూలు చేస్తున్నారని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేయడంతో ఇటీవల ఆంధ్ర ఊటీ న్యూస్లో సమగ్ర సమాచారం ఇవ్వగా తాజాగా అర్హులను కాదని ఉద్యోగ విరమణ చేసిన వారిని కొనసాగిస్తూ గిరిజన నిరుద్యోగులకు పాడేరు ఐటీడీఏ ఉద్యోగ అవకాశాలు దూరం చేస్తున్న ఘటన వెలుగులోకి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల పథకంలో భాగంగా ఉచితంగా అందిస్తున్న ఒక్కో గ్యాస్ కనెక్షన్కు రెండు వేల రూపాయల నుండి వెయ్యి రూపాయల నగదు లబ్ధిదారుల నుండి స్వయంగా Paderu I T D A Indian gas agency manager వసూలు చేయగా ఉన్నతాధికారులు చర్యలు కానరాలేదు. తాజాగా పాడేరు ఐటీడీఏలో టైమ్ స్కేల్ ఉద్యోగులుగా చేరి ఉద్యోగ విరమణ పొందిన గిరిజనేతరులను యథావిధిగా కొనసాగిస్తూ అర్హులైన గిరిజనులకు అవకాశం కల్పించకపోవడం ఉన్నతాధికారులకు తెలియకుండా జరుగుతుందా అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పాడేరు ఐటీడీఏలో టైమ్ స్కేల్ ఉద్యోగిగా రిటైర్ అయినప్పటికీ యథావిధిగా కొనసాగుతున్న వారి వివరాలు ఓమారు చూద్దాం. D Suryanarayana Paderu I T D A Indian gas ఏజెన్సీలో డ్రైవర్గా రిటైర్మెంట్ పొంది తిరిగి అదే స్థానంలో విధులు నిర్వహిస్తున్నారు. ఎండి జిలానీ ఐటీడీఏలో టపాల్స్ విభాగం Naidu senior assistant, Durgarao accountant వీరంతా టైమ్ స్కేల్ ఉద్యోగులుగా రిటైర్మెంట్ పొంది తిరిగి అదే స్థానాల్లో విధులు కొనసాగిస్తున్నారు. గిరిజన అభివృద్ధి లక్ష్యంగా ఏర్పాటు చేసిన ఐటీడీఏలోనే ఈ విధంగా జరగడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.